Jananaadi SR News కి స్వాగతం. పేద ప్రజల ఆహార భద్రతకు కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం పెద్దపీట వేస్తుందని పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి గారు అన్నారు. మంగళవారం సంగెం మండల కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన సన్నబియ్యం పథకాన్ని పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి గారు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న తెల్ల రేషన్ కార్డు కలిగిన కుటుంబాలకు నేటి నుండి సన్నబియ్యం పంపిణీ చేస్తున్నామని అన్నారు. ప్రజల జీవన ప్రమాణాలు పెంపొందించేందుకు కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. పేద ప్రజల సంక్షేమం, వారి ఆర్థిక అభివృద్ధి లక్ష్యంగా తమ ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. చారిత్రక పుటలలో నిలిచేది పేద ప్రజలకు సన్నబియ్యం పంపిణీ కార్యక్రమమని, దీనిని మార్చే ధైర్యం రాబోయే ఏ ప్రభుత్వానికి లేదన్నారు. తెల్ల రేషన్ కార్డు కలిగిన కుటుంబాలకు సంబంధించి ప్రతి ఒక్కరికి 6 కిలోల చొప్పున సన్నబియ్యం పంపిణీ ఇస్తున్నామని తెలిపారు. ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సన్నబియ్యం పథకాన్ని ఎన్నికల ముందు ఇచ్చిన మాట మేరకు రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ చేస్తున్నామన్నారు. 10 సంవత్సరాల పాలన చేసిన బీఆర్ఎస్ ప్రభుత్వం సన్నబియ్యం ఇవ్వకుండా ప్రజలను మోసం చేసిందన్నారు. పేదలకు సన్నబియ్యం పథకాన్ని ప్రవేశపెట్టినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, పౌర సరఫరాల శాఖ మంత్రి శ్రీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి పరకాల నియోజకవర్గ ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
ఇక నాలుగోది ఏంటంటే మన ఆరోగ్యం, ఐదోది ఏంటంటే మన పిల్లల చదువు. ఇప్పుడు ఐదింటి మీద పంచసూత్రాలు అని అంతకుముందు ఎట్లయితే ఇందిరమ్మ చెప్పింది, ఇప్పుడు ఐదింటి మీద మీరు చూస్తే ఇవాళ రేషన్ బియ్యం ఖర్చు తగ్గించిండ్రు, బయట కొనుక్కునే ఖర్చు తగ్గించిండ్రు. ఒక కిలోకి 20 రూపాయలు, మీరు అమ్ముకున్నదో 10 రూపాయలు, కానీ ఇవాళ కిలోకి ఎంత? 40 రూపాయలు అన్నట్టు లెక్క. అంటే 40 రూపాయలు ఆదాయం అవుతుంది. మీరు కిలోకు 10 రూపాయలు మీకు వచ్చిన దొడ్డు బియ్యం అమ్ముకుంటే మీరు కొనుక్కునేది 40 రూపాయలకు కొన్నా 30 రూపాయలు అనుకో, కిలోకు 30 రూపాయలు ఇప్పుడు మీకు ఆదా అవుతున్నది. అంటే మీ ఇంట్లో ఎన్ని కిలోలు వస్తాయి, నెలకి ఎన్ని పైసలు ఆదా అయితే మీరు ఒకసారి ఆలోచించండి. అదేవిధంగా ఇవాళ ఇండ్లు 3500 వచ్చినాయి, మళ్ళీ ఇంకో 3000 ఎంత, అవి కూడా తొందరలోనే. ఇప్పటికే మొన్న శంకుస్థాపన చేసిన మీ మండలంలో షాపూర్లో, మిగిలినవి కూడా ఇక ఈ 4-5 రోజులలో కూర్చొని ఏ విలేజ్కి ఎన్ని 5 సంవత్సరాలలో ఈ నియోజకవర్గంలో 15,000 అంటే 5 5 25 అంటే 17,500 ఇండ్లు ఈ నియోజకవర్గంలో ఇవ్వడానికి మనం ఇంకా ఎక్కువనే తీసుకొద్దాం. మొన్న కదా మన టెక్స్టైల్ పార్కులో ముఖ్యమంత్రి గారు అడిగితే ఆ రోజు మన ఎన్ని వచ్చినాయి ఇల్లు? 163 ఇండ్లు వచ్చినాయి. అంటే దగ్గర దగ్గర 26 కోట్లు 28 కోట్ల రూపాయల ఇండ్లు వచ్చినాయి. అందునుంచి ఇంకా ఎక్కువ తీసుకొద్దాం, కానీ తక్కువలో తక్కువలో చెప్తాను నేను. 17,500 ఇండ్లు మన నియోజకవర్గానికి వచ్చే అవకాశం ఉంది. రెండోది ఇండ్లు అయినాయి. ఇక కట్టుకోవడం బట్ట మీకు అందమ్మ మా చీరలు మీకు తెలవాలి ఎట్లున్నాయో అవి. నాకు ఎప్పుడు పోయినా సరే రోడ్డు మీద పోతే చీరలకు కట్టుకున్నట్టు కనబడేది, అవునా కాదా? ఎందుకంటే అంగులు ఇంకో రాకుండా చీరలకు కట్టుకునేది. కానీ ఇప్పుడు ప్రతి డ్వాక్రా గ్రూప్ మహిళకు, ఎందుకంటే 80% మంది మహిళా సోదరుమణులు డ్వాక్రా గ్రూప్ వాళ్ళు ఉన్నారు. అందులోంచి పగడబందిగా మంచి చీరలు, మనిషికి 2 చీరలు తొందరగా రాబోతున్నాయి అవి కూడా.
అవి కొంత మనం ఒక మంచి క్వాలిటీ తయారు చేయాలంటే కొంత టైం అవుతున్నది. ఆ టైం కొంత తీసుకున్నది కనుక మనిషికి ప్రతి డాక్టర్ గ్రూప్ మహిళకు 2 చీరలు కూడా తొందరలోనే ఇవ్వబోతున్నాం అనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. మీకు మంచి చదువు రావాలి అని చెప్పి మీ పిల్లలకు అందరూ ఇవాళ మనం ఏం చేస్తున్నాము, యంగ్ ఇండియా లాంటి రెసిడెన్షియల్ పాఠశాల అంటే అంతర్జాతీయ స్థాయిలో ఉన్న స్టాండర్డ్స్ తోటి కడుతున్న 2500 మంది పిల్లలు 22 ఎకరాలలో మనం కట్టుకుంటున్నాం. అట్లా ప్రతి నియోజకవర్గంలో ఇస్తున్నాం, ఇంకా పెంచబోతున్నాం అనే విషయాన్ని. అన్నిటికన్నా ముఖ్యంగా ఇంకోటి, మీ పిల్లలు హాస్టల్లో ఉన్నారు. హాస్టళ్లకు ఆరోగ్యం గురించి, తిండి విషయంలో గత ప్రభుత్వంలో పైసలు పెంచకపోతే ఆ కడుపు ఆకలి కడుపుతోటే ఉండేవాళ్ళు పిల్లలు. హాస్టల్ పోవాలంటే ఏడిచేటోళ్ళు. కానీ ఇవాళ మనం చూస్తే 40% పెంచినాం. నెలకు 4 సార్లు చికెన్, 2 సార్లు మటన్, మిగిలిన రోజులలో ఎగ్గు. అదేవిధంగా కాస్మెటిక్స్ అమ్మాయిలకైతే ఎంతో ఇబ్బందికరమైన పరిస్థితి ఉండేది 10th, 8th, 9th పిల్లలకు. కానీ వాళ్ళ కాస్మెటిక్స్ ఛార్జెస్ వచ్చి 200% పైనే పెంచడం జరిగింది. ఇది విద్యను ప్రోత్సహించడము. అందునుంచి విద్య అనేది ముఖ్యం. ఇక ఆరోగ్యం, వాళ్ళ ఆరోగ్యశ్రీ మనం చూస్తే 5 లక్షల నుండి 10 లక్షలు పెంచడం జరిగింది. ఇప్పుడు మన నియోజకవర్గంలోనే మనం చూస్తే సీఎం రిలీఫ్ ఫండ్కు సంబంధించి కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, ఇటు చూస్తే దగ్గర దగ్గర 17 కోట్ల వరకు ఇచ్చాం. మళ్ళా ఈ నెలల నేను ఎందుకు ఆహార భద్రత కార్యక్రమం అని చెప్పి నిర్దిష్టంగా ఎందుకు చెప్తున్నానంటే, మన్మోహన్ సింగ్ గారు అధికారంలో ఉన్నప్పుడు, కాంగ్రెస్ ప్రభుత్వము కేంద్రంలో ఉన్నప్పుడు గ్రామీణ ప్రాంతంలో ఉన్న బడుగు బలహీన వర్గాలకు, దారిద్ర్య రేఖ దిగువన్న వారికి ప్రభుత్వ బాధ్యతగా వారికి కావాల్సిన తిండి అందించాలి. అందుగురించి ఫుడ్ సెక్యూరిటీ స్కీమ్ అంటారు. కానీ యాక్ట్ ఒక చట్టమే చేయడం జరిగింది. ఇది అందరూ దయచేసి చాలా మంది మర్చిపోయి ఉంటారు. ఆ రోజు సోనియమ్మ యొక్క నాయకత్వంలో మన్మోహన్ సింగ్ గారి యొక్క ప్రధానమంత్రిగా మరి ఈ నిర్ణయం తీసుకొని ఇచ్చిండు అని అంటే, ఇన్ని సంవత్సరాల నుండి కూడా లబ్ధి పొందుతున్న మీ అందరికి కూడా ఎంత ఆర్థికంగా మీకు ఉపయోగపడ్డది అనేది ప్రతి ఒక్కరు కూడా మీరు ఆలోచించవలసిన అవసరం ఉంది. ప్రపంచంలోనే ఒక గుర్తింపు, గౌరవం పొందిన స్కీమ్ ఇది. అదేవిధంగా ఇంకో రెండో కార్యక్రమం ఉన్నది.
గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయ కార్యక్రమాలకు సంబంధించి 180 రోజులు, లేకుంటే తప్పితే 190, 200 రోజులు మాత్రమే దొరుకుతున్నాయి. మిగిలిన టైం పని లేకుండా ఉండి చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పి పనికి ఆహార పథకము అని చెప్పి అప్పుడు మొదలు బియ్యము తోటి ప్రారంభమైంది. పనికి ఆహార పథకం చాలా మందికి గుర్తుండి ఉంటుంది. పనికి ఆహార పథకం అనేది అప్పుడు ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా సామాన్యులకు విద్య అనే చట్టం కూడా తీసుకురావడం జరిగింది. అంటే ఇన్ని విధాలుగా ఒక ఆలోచనతోటి ప్రజల యొక్క జీవన ప్రమాణాలు పెంపొందించడానికి ఏ విధంగా దోహదపడుతుందని ఆలోచించారు. నేను ఇంకొక విషయం కూడా తీసుకురావాలి. ఇందిరమ్మ ఇల్లు అని పేరు ఎందుకు వచ్చింది? ఇందిరమ్మ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఇల్లు లేక చాలా మంది ఉన్నారు, ఎండకు ఎండుతున్నారు, వానకు తడుస్తున్నారు, చలికి వణుకుతున్నారు, పెద్ద మనుషులు ప్రాణాలు కోల్పోతున్నారని చెప్పి ఒక పక్కా గృహ నిర్మాణ కార్యక్రమం కావాలి అని చెప్పి ఇందిరమ్మ, స్వర్గీయ ఇందిరమ్మ గారు ఉన్నప్పుడు ఈ ఇళ్ళ కార్యక్రమము ప్రారంభించడం జరిగిందనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ చారిత్రక వాస్తవాలు. ఇవాళ వచ్చిన వాళ్ళు ఏదో మాటల తారంతో, మాటల టెంపర్తనంతో కావచ్చు, మాటల యొక్క చాతుర్యంతో కావచ్చు, చేసేది తక్కువ చెప్పేది ఎక్కువ, మభ్యపుచ్చడము మోసపుచ్చడం అనేది ప్రస్తుతం ఉన్న మన పార్టీల గురించి మనం చూస్తున్నాం. అది బీఆర్ఎస్ కావచ్చు లేదా బీజేపీ కావచ్చు. ఎందుకంటే బీఆర్ఎస్ సంగతి ఉండొచ్చు, ఇక్కడ అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు, మనం తప్పలేదు. కానీ నేనేమంటున్నాను, విభజించి మనము ఆలోచించక్కర్లేదు, కానీ ప్రతి ఒక్కరు వాస్తవాలు ఆలోచించండి అంటున్నాం. ఇవన్నీ చారిత్రక వాస్తవాలు. ఇవి మీ చారిత్రక వాస్తవాలు అన్నప్పుడు మనం మాట్లాడుకోకుండా నా పార్టీ నేనే అని కరుడు కట్టిన వ్యక్తుల్లాగా మనం ఉంటే మనం సమాజానికి మోసం చేసిన వాళ్ళం అవుతాం. అది బీఆర్ఎస్లో జరిగిన మంచి ఏమున్నది, కాంగ్రెస్ ప్రభుత్వంలో మంచి ఏం జరుగుతుంది అనేది కూడా విశ్లేషణ జరగాలి, తప్పులేదు. అటు కాంగ్రెస్ వాడు కావచ్చు, బీజేపీ వాడు కావచ్చు, లేకుంటే బీఆర్ఎస్ కావచ్చు, ఎవరైనా కానీ ఒక విశ్లేషణ జరిగినప్పుడే ప్రజలకు ఒక ఆలోచన వస్తుంది. ఎవరికి మనం ఓటేస్తే మన జీవితాలు బాగుపడతాయి, ఎవరికి ఓటేస్తే ఇది అంటే ఇవాళ ఎలక్షన్స్ వచ్చినప్పుడు మాట్లాడమే కాదు, నిరంతరం ఒక ఆలోచన ఉండాలి. నిలబడ్డ మనకున్న ఎమ్మెల్యే ఎట్లా చేస్తున్నాడు, పోయిన ఎమ్మెల్యే ఎట్లా చేస్తుండు, విశ్లేషణ జరగాలి. అదేవిధంగా ఉన్న పార్టీలు ఏ విధంగా చేస్తున్నాయి, గత పార్టీలు ఏం చేసినాయి, ఈ చారిత్రకమైన కొన్ని ఘట్టాలను ప్రజలు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అలాంటి చారిత్రక ఘట్టాలలో నిలిచిపోయేది మరొకటి ఇవాళ ఈ రేవంత్ రెడ్డి యొక్క నాయకత్వంలో, భట్టి విక్రమార్క యొక్క నాయకత్వంలో, కేబినెట్ యొక్క నాయకత్వంలో, ఈ ప్రభుత్వంలో ఇవాళ సన్న బియ్య కార్యక్రమం తీసుకోవడం అనేది ఇది కూడా చారిత్రకమైన ఒక ఘట్టం. దీని ధన్యవాదాలు. మన గౌరవ ముఖ్యమంత్రి గారికి మనం అందరం కూడా ధన్యవాదాలు తెలియజేసినందుకు మీ అందరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా గారికి కూడా మనం ధన్యవాదాలు తెలియజేయాలి. ఇక మనకు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన గోస దేవుడికి ముట్టింది పాపం. ఎందుకంటే ఈ రైస్ మిల్లర్స్ వీళ్ళతోటి ఉన్న ఎన్నో, ఇక మీకు తెలిసిన విషయాలు కదా ఎన్ని ఇబ్బందులు ఉన్నాయో. సరిపోయేంత సన్న వడ్లాలు పట్టియాలి అని అంటే ఇంత టైం పట్టింది. వారికి మనం ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేయాల్సిన అవసరం ఉన్నది. కనుక వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.